TD News, please subscribe.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Parliament ఎన్నికల నామినేషన్లు మొదలైన రెండవ రోజున కరీంనగర్ పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది. 20 ఏప్రిల్ 2024 రోజున పార్టీ శ్రేణులతో కలిసి నామినేషన్లను దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వీరితో పాటుగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, మానకొండూర్ తాజా మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు, ఎమ్మెల్సీలు నారదాసు లక్ష్మణరావు గారు, కౌశిక్ రెడ్డి గారు, అలాగే మైనార్టీ నాయకులు, BRS పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, పలు సంఘాల చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు, కరీంనగర్ BRS పార్టీ టౌన్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా BRS పార్టీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, కౌశిక్ రెడ్డి గారు, రసమయి బాలకిషన్ గారు ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. అనంతరం తొలి దశ ఉద్యమకారులు జిఎస్ ఆనంద్ గారు, తెలంగాణ ఆనంద్ గారు కూడా ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇవి చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మీ సబ్స్క్రైబ్ వల్లనే ఈ ఛానల్ అభివృద్ధి దోహదపడుతుందని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారితో ముస్లిం మైనార్టీ నాయకులు కరీంనగర్ BRS ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారితో BRS శ్రేణులు.
రవీందర్ సింగ్ గారు,
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! బోయినపల్లి వినోద్ కుమార్ గారి నాయకత్వం! గంగుల కమలాకర్ నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! బోయినపల్లి వినోద్ కుమార్ అన్న నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
రోడ్
జై తెలంగాణ! జై తెలంగాణ!
చల్లా హరిశంకర్ గారు, మేయర్ సునీల్ రావు గారు,
అందరూ అత్త అక్కడికే ఇంకేంది.
నవీన్ రావు గారు,
ఇక్కడ రాండి, మన కార్దిక్ ఇంతకుముందు పార్కింగ్ చేసింది.
బండారి వేణు గారు కార్పొరేటర్.
మీరు రాండి, మీరు ఎక్కడున్నారు చెప్పు.
నామినేషన్ వేసిన అనంతరం బయటికి వస్తున్నటువంటి బీఆర్ఎస్ కరీంనగర్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారు.
పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కరీంనగర్ నగరం ఎంత ఇంపార్టెంటో కరీంనగర్ జిల్లా కూడా అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమాలు చేసిన కాన్స్టిట్యూన్సీ కరీంనగర్ మన జిల్లా కాదు. అందుకే ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపు పొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటే సాధ్యమని చెప్పి తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండను ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర పార్టీలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీలో ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడుతుంది చెప్ప ధీమాతో ఈరోజు ప్రజలు 4 నెలల్లో కొంచెం మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం వస్తుంది. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దాం, బీఆర్ఎస్ పార్టీకి వద్దామని చెప్పి నిర్ణయం చేసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున ఈ ప్రయోజనాలు కానీ ఇటువంటి ఇబ్బందులు వచ్చిన కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నోరు మెదపరు, కేంద్ర ప్రభుత్వం నోరు మెదపరు. మరి ఎవరు నోరు మెదపకపోతే తెలంగాణ మళ్ళీ కుటీపంగా మారిపోతుందా? తెలంగాణ ప్రయోజనం ఎవరు కాపాడాలి? మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి తెలంగాణ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయింది. అందుకే ఒక ప్రశ్నించే గొంతు మనకు కావాలి, మన గురించి మన తెలంగాణ ప్రజలు కాపాడే నాయకుడు పార్టీ కావాలి నా ఉద్దేశం కాబట్టి అందుకే ఆ ఓటు బ్యాంక్ ఓటు రూపంలో చూపించాలని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ, అసలు బీజేపీ కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉందని చెప్పేసి అందుకే వినోద్ కుమార్ గారు ఆ రోజు పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడింది, పిచ్చి పిచ్చి మాట్లాడేటువంటి కాదు కదా వినోద్ కుమార్, సాధ్యం కాదు కదా. ఎందుకు సాధ్యమైంది వినోద్ కుమార్ గారికి? తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ముఖ్యము. ఏర్పడిన తర్వాత తెలంగాణ యొక్క నిధులు ఎట్లా తీసుకోవాలి, తెలంగాణ అభివృద్ధి ఎలా జరగాలి, ఆ ఉద్దేశంలో మాట్లాడాడు. మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎంత సక్సెస్ అయ్యాము? స్మార్ట్ సిటీ నిధులు వచ్చినాయి, రైల్వే వచ్చినాయి, అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళకు కనబడ్డది కదా. మరి అప్పుడు బీజేపీ పార్టీ లేదు కదా, అప్పుడు వినోద్ కుమార్ బీజేపీ పార్టీ కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నిక అవ్వడు కదా. అంటే ఈ తెలంగాణ అభివృద్ధి కావాలంటే అక్కడ గొంతు కావాలి. ఆ గొంతు గతంలో 2014-18లో అద్భుతంగా మాట్లాడిన వినోద్ కుమార్ గారిని మళ్ళొకసారి గెలిపిస్తే ఆ అప్పుడు పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఈరోజు వచ్చే అవకాశం ఉన్నాయి. రేపు పొద్దున ఈ యొక్క లోకల్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేపు బీజేపీ ప్రభుత్వం కానీ రేపు మాట్లాడి నిధులు తీసుకురావాలంటే సాధ్యం కేవలం గొంతు మాట్లాడే వాళ్ళు, అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు కాబట్టి మాకు సంపూర్ణమైన ప్రజలలో పోతున్నాం మేము. ప్రజలకు పోతే ప్రజల నుంచి అద్భుతంగా రెస్పాన్స్ పడుతుంది. మాకు 20 సంవత్సరాల నుంచి ప్రజలలో మేము ఉన్నాం కదా, ఏ ఓటు ఎటు పడితే మాకు తెలుసు కదా. డెఫినెట్గా మాకు బీజేపీ మధ్యన ఫైట్ ఉన్నది. మేము అద్భుతంగా గెలుస్తాము. బీజేపీ రెండో స్థానం నెట్టేస్తాం. మేము సేమ్ కరీంనగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే కరీంనగర్ నియోజకవర్గంలో మన 2023లో ఎన్నికలు ఏం జరిగినాయో ఆ రిజల్టే మళ్ళా ఈ యొక్క 2024లో ప్రభుత్వం కరీంనగర్లో నెంబర్ 1 స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది, నెంబర్ 2 స్థానంలో బీజేపీ వస్తుంది, నెంబర్ 3 స్థానంలో కాంగ్రెస్ వస్తుంది. కాబట్టి అందుకే మా గెలుపు ప్రజలు డిసైడ్ చేసింది కాబట్టి తప్పక వినోద్ కుమార్ గారు మంచి మ్యాటర్ గెలిపిస్తారు. రేపు జూన్ 4 తర్వాత కూడా మళ్ళీ ఇదే స్టేట్మెంట్ ఇస్తున్నాం. Thank you.
ఇలా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని కోసం నామినేషన్ ఇవాళ గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వేయడం జరిగింది. 101% ఈ 17 పార్లమెంట్ సీట్లలో మొట్టమొదటి సీటు గెలిచేదే కరీంనగర్ పార్లమెంట్ సీటు. ఇది రాసి పెట్టుకోండి, గ్యారంటీ. ఇలా తెలంగాణ రావడానికి కీలకమైంది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పార్లమెంట్. మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంట్ గెలుపుతోనే మళ్ళా కూడా వాపస్ రాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఈ కరీంనగర్ పార్లమెంట్ ప్రజల్ని ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇంగ్లీష్ హిందీ రాని బండి సంజయ్ కావాలనా, అద్భుతంగా ఇంగ్లీష్ హిందీ మాట్లాడే బోయినపల్లి వినోద్ కుమార్ గారు కావాలనా, ఒక్కసారి ఆలోచన చేయండి అని నేను కోరుతా ఉన్నాను. నాకు బాగా ఆలోచన చేసిన నేను ఈ బండి సంజయ్ గారికి 5 సంవత్సరాల కరీంనగర్ ప్రజలు అవకాశం ఇస్తే ఈయన పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేదని నాకు బాగా ఆలోచిస్తే నిన్న అర్థమైంది. ఎందుకంటే కానీ ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏం మాట్లాడతాడు భయ్యా? ఇలా వినోద్ కుమార్ గారికి అద్భుతమైన ఇంగ్లీష్ వస్తుంది, అద్భుతమైన హిందీ వస్తుంది, అద్భుతంగా చదువుకున్న వ్యక్తి. ఖచ్చితంగా కరీంనగర్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇలా చదువుకున్న వినోద్ కుమార్ గారిని మనం పార్లమెంట్కి పంపిస్తే ఇవాళ కరీంనగర్ని స్మార్ట్ సిటీ కోసము 1000 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇవాళ వినోద్ కుమార్ గారు గంగుల కమలాకర్ గారు కలిసి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ చేసిండో, ఇవాళ మళ్ళా మనకి ఈ కరీంనగరే కాకుండా ఖచ్చితంగా 7 నియోజకవర్గాలలో అద్భుతంగా ఫండ్స్ తీసుకురాగలుగుతారు. కాబట్టి కొట్లాడి ఖచ్చితంగా వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించాలని కరీంనగర్ పార్లమెంట్గా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రం కావాలన్నప్పుడు కేసీఆర్ గారి ఆదేశానుసారము భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కేసీఆర్ గారి తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా బోయినపల్లి వినోద్ కుమార్ గారి సేవలు కూడా మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే మంచి చదువుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ అవసరాలను గుర్తుపెట్టుకొని, కరీంనగర్ అవసరాలను గుర్తుపెట్టుకొని ఎన్నడూ కూడా మనం అనుకోలేదు ఇలా కరీంనగర్ జిల్లా ఇంత అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందినటువంటి జిల్లాలలో మొదటి వరుసలో నిలబెట్టడానికి కోసము బోయినపల్లి వినోద్ కుమార్ గారు మరి ఇప్పటికీ జాతీయ స్థాయిలో కరీంనగర్కు తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి పథకాలు కూడా మన కళ్ళ ముంగట కనబడుతున్నటువంటి సందర్భం ఇలా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే ప్రతి నిత్యం కూడా ఓటమి అయినా కూడా తెలంగాణ అభివృద్ధిని కోరుకున్నవాడు, కరీంనగర్ జిల్లా అభివృద్ధిని కోరుకున్నటువంటి వ్యక్తి కాబట్టి కష్టానికి సుఖానికి నిత్యం మన కనుసన్నల్లో మెదిలినటువంటి వ్యక్తి వినోద్ అన్న. ఇవాళ మనం ఒక్కటి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం.
నమస్కారం. ఈరోజు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు పరిధికి చెందినటువంటి ఓటర్లందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మంట్లకైనా ఇంట్లోడు ఉండాలంటారు. అదేవిధంగా ఢిల్లీలో ఎవడున్నా ఈ గల్లీకి మా తెలంగాణ సమస్యలకు ప్రాతినిధ్యం వహించడానికి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఇక్కడ ఉండాలని చెప్పి కూడా నిర్ణయానికి వచ్చారు. వివిధ వర్గాల ప్రజలు, ఇందాక రసమయి గారు చెప్పినట్టు మైనారిటీ ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఇన్ని రోజులు అయిపోయినా ఒక మైనారిటీ మంత్రిని తీసుకోలేదు, క్యాబినెట్ లో తీసుకోకుండా చాలా ఇబ్బంది చేస్తా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఏదైతే మైనారిటీలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో 4,000 కోట్లు బడ్జెట్ ఇస్తా అన్నారు, సబ్ ప్లాన్ పెడతా అన్నారు, అవన్నీ కూడా ఉత్తమాటలుగా తేలిపోయినందున ఈసారి తప్పకుండా ఈ కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక ప్రశ్నించే గొంతుకై తెలంగాణ వాదాన్ని బలంగా కేంద్రంలో వినిపించి రేపు అక్కడ రాబోయేది కూడా ఏ ఒక్క పార్టీ ప్రభుత్వం కాదు, ఒక అలయన్స్ గవర్నమెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ తర్వాత. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒక ప్రధానమైన పాత్ర పోషించే విధంగా వినోద్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పి ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మైనారిటీ ప్రజలందరూ కూడా డిసైడ్ అయినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారాలు.
తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా కారు గుర్తుపై పోటీ చేసి గెలిచి 2004లో నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐదుగురం పార్లమెంట్ సభ్యులకు గెలిచి ఢిల్లీకి వెళ్ళి 32 రాజకీయ పార్టీలను ఒప్పించి 28 రాజకీయ పార్టీలతోని లిఖితపూర్వమైన లేఖలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సానుకూలంగా కేంద్రంలో నిర్ణయం తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ గులాబీ జెండా. ఆ పార్టీ తరఫున పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను కరీంనగర్ లోకసభ స్థానానికి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించి ఈరోజు బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేసేటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చి మేము ఐదుగురం వెళ్ళి నామినేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఢిల్లీలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండు జాతీయ పార్టీలు. మీ గులాబీ జెండా అవసరం ఉన్నది, మీ కారు గుర్తు ఏం అవసరం ఉన్నది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నేను వాళ్ళకి సూటిగా చెప్తున్నా, కేవలం ఐదుగురు ఎంపీలతోనే ఢిల్లీలో అడుగు పెట్టాం 2004లో, 20 సంవత్సరాల క్రితం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏం చెప్పినాయి? తెలంగాణ ఇస్తే మేమిస్తాం, తెలంగాణ తెస్తే మేం చేస్తాం. ఈ తెలంగాణ ప్రాంతంలో 17 ఎంపీల స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ 17కు 17 కూడా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఎట్లొస్తుంది తెలంగాణ? పార్లమెంటు 545 మంది, 272 మంది సంతకాలు పెడితే ఒప్పుకుంటే కదా తెలంగాణ వచ్చేది. ఐదుగురితో తెలంగాణ ఎట్లొస్తుంది? ఈ గులాబీ జెండా ఎందుకు వేస్తే మాకు ఓటేయాలని చెప్పి 2004లో కూడా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇట్లే మాట్లాడారు. ఐదుగురు ఎంపీలతో ఢిల్లీలో అడుగుపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళు మేము. ఈ రోజు కూడా అదే చెప్తున్నా, ఈ రోజు అప్పటికంటే ఇంకెక్కువ అవసరం ఉన్నది గులాబీ జెండా ఎంపీలు ఢిల్లీలో పార్లమెంట్. నేటి పరిస్థితుల్లో చూసినట్టయితే, నేడు ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్టయితే ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం నేనేను ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అయినా ఉండాలి ఈ దేశంలో. మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా బొండిగే పిసుకాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది బీజేపీ, కాంగ్రెస్ పార్టీ. ప్రజా సమస్యల కోసం పోరాటం చేసే పార్టీలు ఆ ప్రజల పట్ల ప్రేమ ఉన్న పార్టీలు మాత్రమే చేయగలుగుతాయి. ఈ రోజు నేను అడుగుతున్నా, జాతీయ పార్టీలు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మిత్రులారా, నవోదయ విద్యాలయాల గురించేలి తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలున్నాయి. కేవలం 9 నవోదయ విద్యాలయాలు ఉన్నాయి, పాత జిల్లాలో ఉన్నాయి. కొత్త జిల్లాలు ఏర్పాటు చేసి 7 ఏళ్ళైంది. గ్రామీణ ప్రాంతాల్లో తల్లిదండ్రుల పిల్లల్ని నా బిడ్డ నవోదయ విద్యాలయం చదువుకోవాలని చెప్పి ఆరాట పడతారు. ఈ కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ గారు, తర్వాత మన బాబురావు గారు, ఈ రేవంత్ రెడ్డి, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఇంకొక ముగ్గురేనా కాంగ్రెస్ వాళ్ళు, ముగ్గురు కలిసి నలుగురు ఏడుగురు గెలిచిండ్రు. ఒక్కసారి మాట్లాడిరా పార్లమెంట్ లో 5 సంవత్సరాల లోపల అని అడుగుతున్నా నేను. జాతీయ రాజకీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ కు ఓటు వేయాలనుకునేటువంటి ఓటర్ మహాశయాలు అడుగుతున్నా నేను. తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఎవనుకున్నది? గులాబీ జెండాకున్నది. నేను మాట్లాడిన నవోదయ విద్యాల గురించి పార్లమెంట్ మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు 30 సార్లు లేఖలు రాసిండు ప్రధానమంత్రి గారు కలిసిన. ఆ రోజు పత్రికల్లో మాట్లాడినా, మీరే వీడియోలు చూపించారు దేశ ప్రజలకు అందరికీ. ఒక గాసొయ్యి మాకుంటది, గాస్పృహ మాకుంటది, తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ మాకుంటది. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళకి ఢిల్లీలో బీజేపీ, ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది, మీకెందుకు అనేటువంటి పత్రికా మిత్రులు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చట్టం పార్లమెంట్ లో తీసుకొచ్చింది. All India Institute of Medical Sciences Andhra Pradesh ఇచ్చింది, కానీ తెలంగాణకి ఇవ్వలేదు. తెలంగాణలో హైదరాబాద్ లో బాగా హాస్పిటల్ ఉన్నాయి. నిమ్స్ హాస్పిటల్ ఉంది, కేర్ హాస్పిటల్ ఉంది, యశోద హాస్పిటల్ ఉంది, అపోలో హాస్పిటల్ ఉంది. హైదరాబాద్ లో ఎయిమ్స్ ఎందుకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ 2014లో విభజన చట్టంలో చెప్పలేదు తెలంగాణకు All India Institute of Medical Science. నేను పార్లమెంట్ సభ్యుడిగా 2014 నుండి 19 వరకు పార్లమెంట్ లో నిరసన చేసిన మా తోటి పార్లమెంట్ సభ్యులతోని ఒక రోజు ఒంటి కాలుతో నిలబడ్డాం. 20 నిమిషాలు పార్లమెంట్ లో లోక్సభలో ఒక్క కాలు మీద నిలబడితే పార్లమెంట్ సభ్యులందరూ లేచి గైమని లొలిపెట్టి వాయిదా వేసి వాళ్ళ హక్కును మీరు ఇవ్వాలని చెప్పి మిగతా పార్లమెంట్ సభ్యుల ఒక మద్దతు తీసుకొని ఇవాళ బీబీ నగర్ లో All India Institute of Medical Sciences తీసుకొచ్చిన విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. అంటే తెలంగాణ సొయ్యున్నోడు, తెలంగాణ స్పృహ ఉన్నోడు, తెలంగాణ ప్రజల ప్రేమ ఉన్నోడు తప్పించుకొని పోయినాం మేము.
నీతు ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే 50 ఎకరాల భూమి రేకుర్తిలో వీళ్ళ ఊర్లే తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి వచ్చినాం ఢిల్లీలో. వచ్చేది ఉండే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నేను ఓడిపోయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు. గెలిచిన బండి సంజయ్ గారితో సహా. ఇలా దురదృష్టవశాత్తు మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే పిల్లలకి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ లేకుండా పోయింది. ఇది ఇందుకోసమే గులాబీ జెండా ఇలా పార్లమెంట్లో ఉండాలి. ఇట్లా చాలా చెప్పగలుగుతా, సమయం లేదు. 100 విషయాలు చెప్తా నేను, ఎట్లా అన్యాయం జరుగుతుంది తెలంగాణకు. తెలంగాణ సొయ్యి, తెలంగాణ స్పృహ, తెలంగాణ కోసం ఆరాటపడేవాడు కావాలి. ఇలా 1000 కోట్లు కరీంనగర్ నగరానికి ఎట్లొచ్చినాయి? మేమందరం కలిసి ఢిల్లీకి 10 సార్లు కాదు 100 సార్లు తిరిగినాం. తెలంగాణకు మాకు కావాలి కరీంనగర్. ఇవాళ కరీంనగర్ నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి జాతీయ రహదారులు. 75 సంవత్సరాల కళ కరీంనగర్ పూర్వం జిల్లా కళ, కరీంనగర్ నుండి హైదరాబాద్ రైల్లో పోవాలని కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు సర్వే చేయించారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు వచ్చింది, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత 2014లో ఇవాళ హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైల్వే లైన్ అయింది. ఇలా సిద్దిపేట నుండి సిరిసిల్ల వరకు పనులు అవుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ వరకు మరి మానేరు మీద బ్రిడ్జ్ కడతాం, తీసుకొని వస్తాం. గిట్ల ఆరాట పడేవాడు కావాలి. ఎందుకు గులాబీ జెండా ఉండాలి అంటే ఇందుకోసం ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఇంతమంది మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలాడి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈ రోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయడానికి. గ్రామీణ ప్రాంతాల్లో కూడా బీజేపీ పోయినసారి ఆయన కరీంనగర్లో ఓడిపోయినందుకు సింపతి వచ్చి గెలిచిండు. ఇదేమైనా మళ్ళొకసారి చెప్తున్నా, పార్లమెంట్ సభ్యత్వము ఏమైనా పునరావాస కేంద్రమా ఓడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి? మరి బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిన అట్టే ఉండాలి కదా. మొన్న ఎందుకు మా గంగుల కమలాకర్ గారి మీద మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు? కాబట్టి దయచేసి మిత్రులారా, మనమందరం కూడా మీడియా మిత్రులతో నేను చెప్పేది, కరీంనగర్ ఓటర్ మహాశయులారా, నన్ను ఓటేసి గెలిపించండి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం చాలా విషయాలు నా దగ్గర ఆలోచనలు ఉన్నాయి. ఈనాటి యువతరం స్కిల్ డెవలప్మెంట్ లేక ఉద్యోగ అవకాశాలు దొరకలేవు. దానిపైన నేను ప్రయత్నం చేసిన ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కరీంనగర్ తీసుకురావాలని ఆ ప్రయత్నం నేను దురదృష్టవశాత్తు ఓటమి పాలవడం వల్ల మళ్ళీ పట్టించుకోలే.
గెలిచినటువంటి ఎంపీలు మేము తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ అనుమతులు సాధించి సింగపూర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ లాంటి ఒక పెద్ద సంస్థను ఇలా కరీంనగర్ నగరానికి పట్టుకొస్తాను. నన్ను గెలిపించండి, నేను చేసి చూపిస్తా అని చెప్పి కూడా హామీ ఇస్తాను. ఎందుకంటే నేను ఉత్తగా హామీలు ఇచ్చేది కాదు, చెప్తే చేసుడే, కాదని చెప్పను. స్మార్ట్ సిటీ అన్నాం, తీసుకొచ్చి చూపించినాం. మొన్న నేను గంగుల కమలాకర్ గారు వేరే విదేశాలకు పోయినాం, రివర్ ఫ్రంట్ చేస్తామని చెప్పినాం. రివర్ ఫ్రంట్ చేసి ఇలా కేబుల్ బ్రిడ్జ్ కట్టి చూస్తే ఇలా లైట్లు కూడా వెలుగుతలేవు. చెత్త చెదారం 4 నెలలు గది మార్పు జరిగింది. రివర్ ఫ్రంట్ పూసలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని పనులు ఆగిపోయినాయి. ఇలా పొద్దున మా కౌశిక్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి హుజురాబాద్ ప్లే గ్రౌండ్ లో 10 కోట్ల రూపాయలు కేటాయించి బ్రహ్మాండంగా అక్కడ క్యాఫ్టేరియా, వాకర్స్, మన పాత్ వే, సింథటిక్ పాత్ వే అవన్నీ చేపిద్దాం ప్లాన్ చేస్తే పనులన్నీ ఆగిపోయినాయి. పిల్లర్లు ఉన్నాయి, తట్టెడు 4 నెలలు కూడా 4 తట్టల సిమెంట్ కూడా కలపలేదు ఆ కాంట్రాక్ట్. కాబట్టి దయచేసి మిత్రులారా, ఓటర్ మహాశయులు అడుగుతున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, నన్ను గెలిపించండి, పని చేసి చూపిస్తా. తెలంగాణ రాష్ట్ర సమస్యలు పార్లమెంట్లో లేవదీస్తా, మాట్లాడతా, సాధిస్తా, ఆ విశ్వాసం ఉంది. చివరిగా కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొచ్చే బాధ్యతను తీసుకుంటా, నన్ను గెలిపించండి అని చెప్పి నేను హామీస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ఈరోజు మరి అంగరంగ వైభవంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఈరోజు నామినేషన్ వేసిన సందర్భంగా దాదాపు గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి తండోపతండాలుగా జనాలు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధనలో భాగంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు మొదటి అడుగులో కేసీఆర్కు చాలా సన్నిహితంగా ఉండేవారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి నీళ్లు, నియామకాలు, నిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధించిండు. దీంతో పాటు నిరుద్యోగులకు కానీ యువకులకు కానీ చాలామంది మేలు చేసిన వారిలో ఒక బోయినపల్లి వినోద్ కుమార్ గారు అంటే ప్రజలందరికీ తెలుసు అని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు నామినేషన్ చేసిన సందర్భంగా మహిళా సోదరుమణులు, కవులు, కళాకారులు, మేధావులు, సీనియర్ సిటిజన్, వాకర్స్, హెల్డర్స్ చాలామంది మేధావులు మరి బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాటలు వినడానికి ప్రత్యేకంగా మరి ఈరోజు కలెక్టరేట్ వరకు చాలామంది యువకులు, మేధావులు వచ్చేసి తిలకించారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం అందరం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందాలో, మరి యువకులు, మేధావులు, కవులు, కళాకారులు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందాలో అన్న రీతిలో దీంతో పాటు రైతులను కూడా చాలా ఒక ఉన్నత స్థానంలో తీసుకుపోయేందుకు మరి బోయినపల్లి వినోద్ కుమార్ గారు చాలా కృషి చేస్తున్నారు. దీంతో పాటు తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో స్మార్ట్ సిటీ ప్రదాత, అంటే స్మార్ట్ సిటీ అంటే కరీంనగర్ ఎంత అభివృద్ధి చెందిందో దాని గురించి ఇక స్మార్ట్గా అంటే స్మార్ట్ సిటీ అంటే వినోద్ కుమారే. కనుక ఇలాంటి మంచి కార్యక్రమాలు, మంచి సేవా కార్యక్రమాలు, వీటితో పాటు వివిధ నియోజకవర్గాల్లో మరి కరీంనగర్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో వివిధ నియోజకవర్గాలు కూడా అదే అభివృద్ధి చెందాలని చెప్పి అలా సంకల్పం, దృఢ సంకల్పంతో మరి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి మరి చాలామంది ఈరోజు నామినేషన్ వేస్తే చాలామంది మేధావులు ఆశీర్వచనాలు అందజేశారు. ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా, వాట్సాప్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా చాలామంది బ్లెస్సింగ్ అందజేశారు. కనుక ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారిని అత్యధిక మరి ఓట్లేసి మెజార్టీతో మరి గెలిపించాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. దీంతో పాటు మరి పార్లమెంటులో మాట్లాడాలంటే ఒక గలం, ఒక బలం మనకు వినోదన అవసరం. కనుక అక్కడ మోడీ గారు అవసరం ఉంటే అవసరం ఉండని, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు అవసరం ఉండని, మాకు సంబంధం లేదు. మాకు కరీంనగర్ జిల్లాలో అభివృద్ధి కావాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాకు ఉండాలి అని చెప్పి చాలామంది యువకులు, మహిళా సోదరులు, మహిళా మనులు చాలామంది ఇలా కోరుకుంటున్నారు. వీరితో పాటు రైతులు, రైతాంగం కానీ ప్రత్యేకంగా ఒక హోదాలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ బోయినపల్లి వినోద్ కుమార్ అయితే కరెక్ట్ కరీంనగర్కు ఎంపీ అవుతాడని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళు కోరుకుంటున్నారు తప్ప, వాళ్ళు కోరుకున్న విషయాలు నేను చెప్తున్నా తప్ప మెసేజ్ ద్వారా. కనుక తప్పకుండా మేమందరం యువత, మేధావులు, కవులు, కళాకారులు, సీనియర్ సిటిజన్, వాకర్స్, హెల్డర్స్ వీళ్ళందరూ బోయినపల్లి వినోద్ కుమార్ గారు మరి గెలవాలని చెప్పి ప్రత్యేకంగా సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా మరి ఆయన గెలుపు కోసం మేమందరం సాశక్తుల కృషి చేస్తామని చెప్పి కోరుకుంటూ, నా పేరు తెలంగాణ ఆనంద్, ఉద్యమాలు నేర్పిన ఉద్యమ నాయకుని, కరీంనగర్ కుల సంఘాలకు రాష్ట్ర అధ్యక్షుని.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.